Eluru లో మొట్టమొదటిసారిగా జెన్యున్గా నడిచే సంస్థ అని గర్వంగా సగర్వంగా చెప్పుకోగలుగుతున్నామండి. అంత నమ్మకం, మీరు కూడా మా మీద అంత నమ్మకం ఉంచినందుకు కృతజ్ఞతతో మేము కూడా మీకు మరింత సర్వీస్ నేను అందించాలని ముందుకెళ్తా ఉన్నాను. మీ యొక్క బ్లెస్సింగ్స్, మీ యొక్క ఆదరాభిమానాలు నాకు ఎల్లవెల్ల ఉండాలని కోరుకుంటున్నాను. ఇటువంటి ప్రాపర్టీస్ నేను ఇంకా తీసుకొచ్చి మీ ముందు పెట్టాలనే ఆలోచనతోనే నేను ముందుకెళ్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, Budget Mama Group కి స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయే ప్రాపర్టీ అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఫ్లాట్ అనమాట. అయితే ఇది చాలా అంటే చాలా తక్కువ రేటుకు వస్తుంది. ఎందుకయ్యా అంటే ఇది ఓల్డ్ అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. సో కానీ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ చాలా బాగుంది, స్పేసియస్గా ఉంది. సో యూడిఎస్ కూడా ఉందండి. సుమారుగా ముప్పై ఏడు గజాల వరకు యూడిఎస్ కూడా వస్తుంది. ఇది మనకి Eluru సత్రంపాడి దగ్గరలోనే ఈ ఫ్లాట్ అయితే ఉండడం జరిగిందనమాట. ఓకేనండి. సుమారుగా నైన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీతో ఈ ఫ్లాట్ అయితే ఉందండి. తూర్పు ఫేసింగ్ ఫ్లాట్ అనమాట. కార్ పార్కింగ్ అయితే లేదండి, బైక్ పార్కింగ్స్ అయితే ఉన్నాయి. ఓకే, సో చూసుకుంటే ఇది టీవీ యూనిట్ అండి. అదేవిధంగా మరి ఇప్పుడు మీకు చూపించేది మాస్టర్ బెడ్రూము. మాస్టర్ బెడ్రూమ్ చూసుకున్నట్టయితే మీకు సిక్స్ ఇంటూ సిక్స్ మంచం అయితే పడుతుంది. అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది వెస్ట్రన్ టైప్లో ఉన్నటువంటి బాత్రూమ్ అనమాట. సో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి, బట్ రిపేర్స్ ఉన్నాయండి. కొన్ని రిపేర్స్ అయితే ఉన్నాయి. ఆ రిపేర్స్ కనుక మీరు క్లియర్ చేసుకోగలిగితే ఫ్లాట్ అయితే చాలా బాగుంటుంది. మరొక ఒక పది సంవత్సరాల వరకు చూసుకోవాల్సిన పని లేకుండా చక్కగా అయితే ఈ ఫ్లాట్ అయితే ఉంటుందండి. ఓకే, పైన సీలింగ్ అయితే లేదు, అదేవిధంగా కబోర్డ్స్ లేవండి, సీలింగ్ లేదు. సో ఇవి కనుక మీరు కొంచెం అడ్జస్ట్ అవ్వగలిగితే, అంటే తక్కువ బడ్జెట్లో వస్తుంది కాబట్టి, విత్ యూడిఎస్తో కూడా వస్తుంది కాబట్టి బాగుంటుందండి. బ్యాక్ సైడ్ మీకు బాల్కనీ టైప్లో చాలా స్పేస్ అయితే ఉంటుంది. మీకు ఇది చాలా తక్కువ బడ్జెట్లో అయితే ఉందండి. ఓకే, సో ఇటువంటి ప్రాపర్టీస్ అన్నీ నేను తీసుకొస్తానండి. చిన్న ప్రాపర్టీస్ తీసుకొస్తాను, పెద్దవి తీసుకొస్తాను, డూప్లెక్స్లు తీసుకొస్తాను, అపార్ట్మెంట్స్ తీసుకొస్తాను, అదేవిధంగా ఓపెన్ ల్యాండ్స్ తీసుకొస్తాను. ఎవరైతే investment చేయాలనుకుంటారో వాళ్ళ కోసం మంచి మంచి ల్యాండ్స్ కూడా తీసుకొస్తానండి. ఓకే, సో ఇదండి. ఇది చూసుకున్నట్టయితే ఇది కిడ్స్ బెడ్రూమ్ అండి. కిడ్స్ బెడ్రూమ్ చూసుకోవచ్చు. ఇందులో కూడా మరి ఫోర్ అండ్ సిక్స్ మంచం అయితే చక్కగా పడుతుంది. సో రెండు బెడ్రూమ్స్కి కూడా అల్మార్స్ ఇవ్వడం జరిగిందనమాట. ఓకే, సో ఇది కామన్ బాత్రూమ్ అండి. సో మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు, బట్ కిడ్స్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ అయితే లేదు, కామన్ బాత్రూమ్ అయితే ఉంది. ఓకే, సో అదేవిధంగా కిచెన్ వచ్చేసేసి మెయిన్ గుమ్మానికి, అంటే తూర్పు ఫేసింగ్ ఫ్లాట్ అయితే ఏదైతే ఉందో మెయిన్ సింహద్వారం నుంచి డైరెక్ట్గా ఫేసింగ్లో కిచెన్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. అంటే ఎప్పుడో కట్టిన ఫ్లాట్స్ కాబట్టి ఆ విధంగా దీన్ని డిజైన్ చేశారు. కిచెన్కి పైన సన్సైడ్ ఇవ్వడం జరిగిందండి, వస్తువులన్నీ పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఆ గుమ్మం ఏదైతే ఉందో అదీను ఆ చివరి గుమ్మం రెండు కూడా బాల్కనీలోకి వెళ్ళొచ్చండి. సో ప్రాపర్టీ నచ్చితే కాల్ చేయండి అండి. మంచి property. Thank you so much అండి.